హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ రహిమ. అందరూ బాగున్నారా? సో ఈరోజు మీకోసం ఒక వండర్ఫుల్ లొకేషన్ని చూపించడానికి మీ ముందుకు వచ్చేసాను. సో మరి అది ఏంటి అని అనుకుంటున్నారా? ఇంత మంచి ప్లేసెస్ని, ఇంత మంచిగా ఉన్న ఎన్విరాన్మెంట్ని మిస్ అవ్వకూడదు కదా. సో దాన్ని చూపించడానికి ఈరోజు మీకు ఇదంతా చుట్టేస్తాను. ఇది
ఏయ్, రెడీగా ఉండండి రా.
ఇది వచ్చేసి హైటెక్ సిటీ శిల్పారామం.
ఇదేనండి నేను చెప్పిన శిల్పారామం. దీని టికెట్ వచ్చేసి అడల్ట్స్కి వచ్చేసి సిక్స్టీ రూపీస్, పిల్లలకి వచ్చేసి twenty rupees.
Is it true Bhavani?
లోపలికి వెళ్ళగానే మనకి లెఫ్ట్ సైడ్లో షాపింగ్ మాల్స్ అవన్నీ ఉంటాయి. షాపింగ్ చేసుకోవడానికి handcrafts అవన్నీ, గాజువి, ఇంట్లో డెకరేషన్స్కి వాటికి సంబంధించినవన్నీ ఉంటాయి ఇక్కడ.
ఇప్పుడు నువ్వు ఏమన్నా?
సో ఇది వచ్చేసి ఇది ఇంకొక ప్రపంచం. ఇదైతే ఎయిటీస్ వరల్డ్ అన్నమాట. ఎంత బాగుంటుందంటే, హే జ్యోతిష్యం జ్యోతిష్యం.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
ఇక్కడ చూడండి, టమాటాలు అసలే రేట్ ఎక్కువ ఉన్నాయంటే అవ్వట్లేదని చెప్పి కూర్చున్నారు. ఏంటి ఇవన్నీ నిజం కాదు, ఇవన్నీ బొమ్మలే అంతా కూడా. ఎంత న్యాచురల్గా ఉంది కదా అసలు, నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా అంటే చాలా. ఇవన్నీ కూడా న్యాచురల్ బొమ్మలు అనమాట, న్యాచురల్గా ఉన్నాయి. ఎంత మంచి ఆర్ట్ కదా అసలు, చూడండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే మాత్రం ఇది. వావ్, ఒరిజినల్గా నేనైతే నేను వాళ్ళ పక్కనే ఉన్నాను అన్నట్టు అనిపించింది అసలు నాకు. వాళ్ళంతా నిజం. ఇవి ఏంటనుకుంటున్నారు, అప్పట్లో వాళ్ళు యూస్ చేసిన గ్లాసెస్, ప్లేట్స్ అవన్నీ. పోయి పోతురాజులు వీళ్ళందరూ. ఏ ఇక్కడ వీళ్ళే మోస్ట్ రిచెస్ట్ పర్సన్స్ అన్నమాట. ఇది వచ్చేసి బయట గార్డెన్, పిల్లలు ఆడుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. ఇది వేదిక, ఏవైనా ఫంక్షన్స్ అవి కూడా జరుగుతూ ఉంటాయి ఇక్కడ. శిల్పకళా వేదిక అంటారు కదా అది. మా వాళ్ళు అలసిపోయి కూడా కూర్చుని పోయారు. <laughs> సో ఇలా చాలా బాగుంది. నేను ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, నేను చాలా వరకు ఇక్కడ లొకేషన్స్ని హైడ్ చేశాను. సో మీరు ఆ లొకేషన్స్ ఏంటో మీరే చూడండి, డైరెక్ట్గా వెళ్ళి చూసి నాకు కుదిరితే కామెంట్ చేయండి, ఓకేనా? ఇది ఇంకొక లొకేషన్, ఇది పార్క్ అన్నమాట. సో ఇది
ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడతలేదు.
చాలా బాగుంటుంది. ఇది కూడా మొత్తం అన్ని కంచెలు లాంటివి బొమ్మలే ఉంటాయి దీంట్లో. కంచెలు అంటారు ఏమంటారో నాకు తెలియదు, అది లోహాలు సంథింగ్ ఏమో వాటి బొమ్మలు అనుకుంటా అవన్నీ. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మా మావయ్య ఆడుకుంటున్నారు చేపతో. బుల్లెట్ హే వాటర్స్. ఇది అసలు ఇదేంటంటే రామాయణం మహాభారతం అలాంటి ప్లేస్ అన్నమాట. అలాంటి ఎన్విరాన్మెంటల్ ఉంటుంది మొత్తం అంతా కూడా. ఇక్కడ చూసారా కృష్ణుడు బట్టలన్నీ దొంగలించేస్తే వీళ్ళందరూ అడుగుతున్నారు నిజం
నేను చాలా బ్యాడ్ బాయ్ సార్.
ఆ, నిజం కాదండి, అవి కూడా బొమ్మలే. ఇది రామాయణానికి సంబంధించింది ఇదంతా కూడా. ఇది కూడా చూసారా ఎంత బాగుంది కదా అసలు. నాకు తెలిసి హిందూస్కి ఇంకా బాగా నచ్చుతుంది ఇది, చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇది మొత్తం గ్రీనిష్గా ఎంత బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదిగోండి అడుగుతున్నారు వాళ్ళు, మా బట్టలు ఇవ్వు కృష్ణయ్య అని చెప్పి. కామెడీ. ఇది ఆ, చెక్కతో చేసి, ఇవి బర్డ్స్, ఇదంతా కూడా బర్డ్స్, బర్డ్స్ ఉంటాయి, పికాక్స్, డిఫరెంట్ డిఫరెంట్ పికాక్స్ అవన్నీ ఉంటాయి. ఇది ఎగ్జిట్ అన్నమాట. అంతే అండి, చూసారు కదా. Thanks for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.